నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నేడు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై, నాయకులపై అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతున్నారని, రానున్న 60 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వైసీపీ నాయకులతో జైలును ఫుల్ఫిల్ చేస్తామని టీడీపీ తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు అన్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాలెంకు చెందిన సర్పంచుల సంఘం అధ్యక్షుడు ప్రకాష్ రెడ్డిని కర్ణాటక సరిహద్దుల్లో అక్రమ మద్యం తరలిస్తున్నారని అక్రమ కేసు పెట్టి అరెస్టు చేసి మదనపల్లి సబ్ జైలుకు రిమాండ్కు పంపడం జరిగిందన్నారు. నేడు మదనపల్లి సబ్ జైల్లో ఉన్న ప్రకాష్ రెడ్డిని మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, అధికార ప్రతినిధి RJ Venkatesh, Chittoor parliament general secretary Kodanda Yadav మరియు టీడీపీ నాయకులు పరామర్శించారు.
బంగారుపాలెంకు సంబంధించినటువంటి సర్పంచుల సంఘం అధ్యక్షుడు కోకా ప్రకాష్ గారిని ప్రభుత్వం ఎవరైనా ప్రశ్నిస్తే కేసులు, అక్రమ అరెస్టులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 18 నెలలు జైల్లో ఉండి చెప్పకూడదు తిన్నాడు కాబట్టి అందరూ కూడా జైల్లో పెట్టాలి. తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ చూసినా పవనాలు వీస్తున్నాయి. ఈరోజు క్యాడర్ను భయపడితే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అందరూ కూడా భయపడతారన్న ఉద్దేశంతో ఇటువంటి పిరికి చెందలకు పాల్పడుతున్నారు. మేము ఇంకా ఉండేది గడువు మాత్రం 60 రోజులే మొదట గుర్తుపెట్టుకోండి. వైసీపీ వాళ్ళకి ఎవరైతే ఈరోజు మా మీద ఇబ్బంది పడి అక్రమ కేసులు కట్టి ఎవరైతే వేధిస్తున్నారో ఎవరిని కూడా ఒక్కరితో సహా ఎవరిని వదిలిపెట్టం. ఈరోజు మా దొరబాబు అన్న గారు, మా జనరల్ సెక్రటరీ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి రేపు రాబో రోజుల్లో వైసీపీ ప్రభుత్వానికి కానీ, వైసీపీ ఎమ్మెల్యేలకు కానీ, వైసీపీ మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ ఒకటే తెలియజేస్తున్నాం, ఖబర్దార్, 60 రోజుల్లో వచ్చేది మేమే, మిమ్మల్ని అందరినీ ఇదే జైళ్ళల్లో నింపుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.